తెలంగాణ ఆర్యవైశ్య మహాసభకు తీర్మానం పంపిన ప్రతినిధులు. వంగేటి అశోక్ కుమార్కు వరంగల్ ఆర్యవైశ్యుల పూర్తి మద్దతు. తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నూతన కార్యవర్గం నియామకానికి ఎన్నికలు అనివార్యమైతే ఉత్తర తెలంగాణలోని వరంగల్ జిల్లాకు అవకాశం ఇస్తూ ప్రస్తుతం మహాసభలలో సీనియర్ కార్యదర్శి పదవిలో సేవలందిస్తున్న వంగేటి అశోక్ కుమార్ అధ్యక్షుడిగా నియమించాలని కోరుతూ ఉమ్మడి వరంగల్ జిల్లా పరిధిలోని 6 జిల్లాల ఆర్యవైశ్య మహాసభల అధ్యక్ష కార్యదర్శులు, స్టేట్ కౌన్సిల్ సభ్యులు ఏకగ్రీవ తీర్మానం చేశారు. వరంగల్లో నిర్వహించిన ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రతినిధుల సమావేశంలో తీర్మానం చేసుకొని రాష్ట్ర మహాసభలకు పంపించారు. రాష్ట్ర మహాసభ అధ్యక్షుడు అమరవాది లక్ష్మీనారాయణ నాయకత్వంపై మాకు సంపూర్ణ విశ్వాసం ఉంది అని ఆర్యవైశ్యులు అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఆర్యవైశ్య అధ్యక్షుడు మాజీ మేయర్ గుండా ప్రకాశ్రావు, దాచేపల్లి సీతారాం, తోట హరీష్, గారలపాటి శ్రీనివాస్, ఉమ్మడి వరంగల్ జిల్లా ఆర్యవైశ్యులు పాల్గొన్నారు.
పిలవడం జరిగింది. జనగాం, ములుగు, భూపాలపల్లి, మహిబాద్, వరంగల్ జిల్లా మరియు హనుమకొండ జిల్లా, మొత్తం 6 జిల్లాల సందర్భంలో ఈరోజు ఈ సమావేశం, ఈ వేదిక ఏంటంటే రాష్ట్ర కార్యవర్గంలో మొన్న 9వ తారీఖు నాడు జూలై నెలలో 18 మందితోటి ఈసీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి మీటింగ్లో మేమందరం కూడా ఈ సబ్జెక్ట్, ఎన్నికల సబ్జెక్టు విషయమే కానీ అన్ని విషయాలు మాట్లాడితే అందులో ఒక మిదిదొడ్డి శ్యామ్ వారు ఒకరు మాత్రమే కొంత మాట్లాడడం జరిగింది. అయినా మళ్ళీ కూడా లాస్ట్కు వ్యతిరేకించకుండా సంతకం కూడా పెట్టిపోయాడు. కానీ అప్పుడే అనుకున్న మాట ఏంటంటే 35 కోట్ల నుంచి 40 కోట్ల రూపాయల కార్యక్రమం అంటే మనకు బాగాయతులో, ఉప్పల్ బాగాయతులో 5 ఎకరాల ల్యాండ్ ఇచ్చారు కాబట్టి అటు ల్యాండ్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మరియు ఫంక్షన్ హాల్ మరియు అన్ని విధాల, ఎందుకంటే కొన్ని సంఘాలు వచ్చాయి కాబట్టి ఎవరి వాళ్ళకు రూమ్లు కూడా అరేంజ్ చేసుకుంటూ చేయాలనే సందర్భాన్ని పురస్కరించుకొని 17 మందికి 17 మంది కూడా ఏకీభవించి అదే అమరావతి లక్ష్మీనారాయణ గారిని కొనసాగించుకుంటూ కార్యవర్గాన్ని కొంత మార్పులు చేర్పులు చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అందరం కూడా దానికి సరే అని చెప్పి అనుకున్నాం. ఆ తర్వాత ఈ నెల 20వ తారీఖు నాడు అన్ని జిల్లాల పిఎస్సీలను పిలిచి, ముఖ్య కార్యవర్గాన్ని పిలిచి మీటింగ్ ఏర్పాటు చేసి కొనసాగేలా చూడాలనుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని ఇంతలో అనుకోకుండా మిదిదొడ్డి శ్యామ్ గారు వారి జిల్లాకు పోయిన తర్వాత వ్యతిరేక పవనాలతోటి మాట్లాడడం జరుగుతుంది. కానీ మేము ఇచ్చిన మాట ప్రకారం ఇప్పుడు కూడా ఉంటున్నామన్న గారు అందరికీ కూడా చెప్పే మాట ఏంటంటే ఉత్తర తెలంగాణకి సంబంధించిన ఆ రోజులలో ఇప్పటి వరకైతే మాకు జనరల్ సెక్రటరీ పోస్టు మిత్తింటి వెంకన్న గారు ఉన్నప్పుడు ఉండే. మీకు ఎన్నికలు జరగకుండా అదే అమరావతి లక్ష్మీనారాయణ గారు కనుక కొనసాగితే తప్పకుండా మాకు జనరల్ సెక్రటరీ ఇవ్వండి. లేదా ఉత్తర తెలంగాణలో ఎన్నికలు, రాష్ట్ర ఎన్నికలు జరిపితే ఉత్తర తెలంగాణకు మాత్రమే నామినేషన్ వేసే అర్హత, నామినేషన్లో భాగంగా ఉత్తర తెలంగాణలో మాకే కార్యవర్గానికి రాష్ట్ర కార్య అధ్యక్షునిగా కొనసాగేలా చూడవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే గతంలో దక్షిణ తెలంగాణ వరకే ఇప్పటి వరకు కూడా అక్కడి రాష్ట్ర అధ్యక్షులు కొనసాగుతున్నారు. మాకు బైలాస్ ప్రకారం గతంలో 2000 తెలంగాణ వచ్చిన తర్వాత బైలాస్లో కూడా ఉత్తర తెలంగాణకి ఈసారి అని చెప్పి మనము రాసుకోవడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని అడుగుతున్నాం. మాకు అర్హత ఉంది కాబట్టి మీ అందరికీ కూడా తెలియపరుస్తూ రాష్ట్ర నాయకత్వానికి
మిత్రుడు అశోక్ అన్న అయితే చెప్పిండో దానికి 100కి 100% నేను ఏకీభవిస్తున్నా. గతంలో ఉత్తర తెలంగాణకు ఏ రోజు కూడా ప్రాముఖ్యత లభించలేదు, ప్రాధాన్యత లభించలేదు. దక్షిణ తెలంగాణ నుంచే ఈ మహాసభకు అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి అవకాశాలు వారికి లభించినాయి. ఇప్పుడు తప్పనిసరిగా ఈ ఉత్తర తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక్కడి నుంచి ఒక అభ్యర్థిని అధ్యక్షునిగా చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్తున్నా. సరే, వాస్తవంగా కీర్తిశేషులు వెంకన్న గారు ఉండేది ఉంటే వారికే అవకాశం ఉండేది. కరోనా సందర్భంగా వారు ఆకస్మిక మరణం కరోనా వల్ల సంభవించడం, మనందరం శోక సముద్రంలో మునిగిపోవడం జరిగింది. మనకు అపారమైన వైశ్యజాతికి నష్టం జరిగిందనే విషయం కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ప్రస్తుతం మనకు ఈ ఉత్తర తెలంగాణ లోపల మన నాయకుడు అశోక్, వంగేటి అశోక్ అన్న ఆయన లీడ్ తీసుకొని చేస్తూ ఉన్నాడు కనుక, సరే ఇప్పుడు సమయమా సందర్భమా అయితే నాకు తెలియదు, వారికి అవకాశం ఇచ్చేది ఉంటే బాగుంటుందని నా యొక్క భావన. కాబట్టి మన అందరం కూడా ముక్త కంఠంతో ఏకగ్రీవంగా అన్నను రాష్ట్ర అధ్యక్షునిగా చేసే బాధ్యతను తీసుకొని చేయాలి. నా వంతు కృషి తప్పకుండా ఉంటుందని ఈ యొక్క అందరి సమక్షంలో నేను హామీస్తున్నా, సెలవు తీసుకున్నా. దేవాశం.